శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది August నెలలో రాశి ఫలాల్లో భాగంగా ఇప్పుడు మనం మేషరాశి గురించి, మేషరాశి వాళ్ళకి August నెలలో ఎలా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం వరకు మేషరాశి కిందకి వస్తుంది. అయితే ఈ మేషరాశి వాళ్ళకి ఈ August నెలలో అష్టమంలో గురుడు సంచారం, అలాగే మూడింట రాహువు, అలాగే భాగ్యస్థానంలో శనికేతువుల సంచారం, అలాగే నాలుగింట రవి బుధుల సంచారం, ఐదింట కుజుడు, ఇటువంటి గ్రహ సంచారం అంటే గ్రహస్థితులు ఈ విధంగా ఉండటం వలన, గ్రహ సంచారం ఈ విధంగా ఉండటం వలన అన్ని రకాల అన్ని రంగాల్లో అన్ని విధాలుగా పూర్తిగా యోగ్యమైన కాలంగా ఈ August నెలని మేషరాశి వారికి చెప్పవచ్చు. అంటే విద్యార్థులకి మొదటి ప్రయత్నంలో, రెండో ప్రయత్నంలో, అన్ని ప్రయత్నాల్లోనూ మంచి మార్కులు వస్తాయి. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. వ్యాపారస్తులకి మంచి ధనలాభం ఉంటుంది. అనుకున్న స్థాయిలో వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్ని వృద్ధి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు వాళ్ళు కోరుకున్న చోటికి వాళ్ళు కోరుకున్న విధంగా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మంచి జీతంలో మంచి హైక్ని కానీ, మంచి కంపెనీకి వెళ్ళి మంచి స్థితిలో వెళ్ళటం కానీ, అంటే మంచి పొజిషన్కి వెళ్ళటం కానీ ఈ August నెలలో సంభవిస్తుంది. రాజకీయ నాయకులు అంటే మేషరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి తిరుగులేని ప్రజాదరణ లభిస్తుంది. అంటే గతంలో ఏదన్నా కాస్త ఒడిదుడుకులుగా ఉన్నా ఇప్పుడు ప్రజా ప్రజాదరణ వాళ్ళని తీసుకెళ్ళి సరైన స్థానంలో సరైన పదవిలో కూర్చోబెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా సినీ, టీవీ రంగాల కళాకారులకి, ఆర్టిస్టులకి మంచి మంచి వేషాలు, మంచి మంచి అవకాశాలు ఈ August నెలలో లభిస్తాయి. ఈ August నెలలో లభించినటువంటి అవకాశాల వల్ల వీళ్ళకి అవార్డులు, మంచి మంచి బహుమతులు, అవార్డులు, మంచి లాభం కలిగేటువంటివి, గుర్తింపు కలిగేటువంటి పాత్రలు లభిస్తాయని చెప్పడంలో ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఐరన్, ఇనుము, అలాగే నూనె, పత్తి, అలాగే కాటన్ బిజినెస్, ప్లాస్టిక్స్, స్టీల్స్ ఈ శనికారకత్వానికి సంబంధించి మేషరాశిలో ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, అంటే శనికారకత్వం సంబంధించినటువంటి ఈ పై రంగాల్లో ఉండేటువంటి వ్యాపారస్తులు ఎవరైతే మేషరాశిలో జన్మించిన వారు ఉంటారో వాళ్ళకి మంచి ధనాదాయ మార్గాలు కనపడుతున్నాయి. వాళ్ళ వ్యాపార విస్తరణ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా దేవాలయాలు, గ్రంథాలయాలు, బుక్సు, స్టేషనరీ, విద్యాలయాలు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఇటువంటి సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఈ అంటే ఇటువంటి సంస్థల్లో పనిచేసేటువంటి మేషరాశి వాళ్ళకి, వీటికి సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి మేషరాశి వాళ్ళకి కొద్దిగా గడ్డు కాలంగా కనపడుతుంది. వీళ్ళు ఎవరైతే అంటే నేను చెప్పినటువంటి ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి, విద్యకు సంబంధించి, దేవాలయాలకు సంబంధించి, బుక్స్, స్టేషనరీ, ఫ్యాన్సీ ఇటువంటి ఐటమ్స్కి సంబంధించి వ్యాపారాలు ఎవరు చేస్తారో, ఈ ఈ రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎవరు చేస్తారో వాళ్ళందరూ కూడా ఒక మూడు గురువారాల పాటు గురువార నియమాలు పాటించాలి. వాళ్ళ దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామిని కానీ, అలాగే రాఘవేంద్ర స్వామిని కానీ, బాబా గారిని కానీ సందర్శించి బిస్కెట్ కలర్ వస్త్రాలు, అంటే లే ఒక హాఫ్ వైట్ అంటాం, హాఫ్ వైట్ బిస్కెట్ కలర్ రంగు కలిగినటువంటి వస్త్రాలను సమర్పించడం ద్వారా ఈ దోషాలు తొలగిపోయి వాళ్ళ వాళ్ళ రంగాల్లో కూడా ఉన్నతమైన స్థితికి పొందుతారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేషరాశిలో ఉన్న వాళ్ళకి ఈ August నెల చాలా బాగుంది. కానీ నేను చెప్పిన ఈ రంగాలు అంటే ఆధ్యాత్మిక రంగం, దేవాలయాలు, గ్రంథాలయాలు, విద్యాలయాలు, బుక్స్, స్టేషనరీ, ఫ్యాన్సీ, అదేవిధంగా విద్యా సంస్థలు, ఇటువంటి వాటిల్లో అంటే ఈ విద్యా సంస్థలకు సంబంధించి ఈ వ్యాపారాలు, ఉద్యోగాలు చేసేటువంటి ఈ రంగాలకు చెందినటువంటి మేషరాశి వాళ్ళకి ఎవరికైతే ఉందో కొద్దిగా ఆ రంగాల రీత్యా వాటి కారకత్వమైనటువంటి గురుడు అష్టమ స్థానంలో వీళ్ళకి సంచరించడం వలన వీళ్ళకి కొద్దిగా అవకాశాలు తగ్గుతాయి. ఆ తగ్గుతాయి కాబట్టి నేను చెప్పిన ఈ రెమెడీని పాటించడం వలన వీళ్ళు మంచి ఉన్నతమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవిత భాగస్వాములతో మంచి అనుకూలమైన స్థితిలో ప్రయాణం చేస్తారు. అయితే ఆ మేషరాశిలో జన్మించినటువంటి అవివాహితులు ఎవరైతే ఉంటారో, అంటే పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దాదాపుగా ఇది వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. అంటే మేషరాశిలో జన్మించినటువంటి అవివాహితులు, పెళ్లి కాని వాళ్ళకి గతంలో చాలా కాలంగా సంబంధాలు చూస్తున్నా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా, వాళ్ళ మనస్తత్వానికి తగ్గట్టుగా, వాళ్ళ ఇష్టాయిష్టాలకు తగ్గట్టుగా సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో August నెలలో వాళ్ళకి వాళ్ళ మనసుకి అనుకూలమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సంబంధాలు ఖచ్చితంగా ఈ August నెలలో వచ్చే అవకాశాలు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మేషరాశిలో జన్మించినటువంటి చేతి పని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం గడ్డు కాలం కింద చెప్పవచ్చు. వాళ్ళు కూడా ఇందాక నేను చెప్పినటువంటి గురుగ్రహానికి సంబంధించిన రెమెడీ పాటించినట్లయితే వాళ్ళ జీవితం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా గురుడు యొక్క అనుగ్రహం సంపాదించడానికి ఈ August నెలలో మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా మూడు గురువారాల పాటు మన వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక సద్గురువు యొక్క ఆలయాన్ని దర్శించటం, అంటే షిరిడి సాయినాథుడి ఆలయం కానీ, రాఘవేంద్ర స్వామి వారి ఆలయం కానీ, దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కానీ, అలాగే దక్షిణామూర్తి వారి ఆలయం కానీ దర్శించినట్లయితే దక్షిణామూర్తి జగద్గురువు, అంటే శివస్వరూపమైనటువంటి దక్షిణామూర్తి ఆయన గురువులందరికీ గురువు కాబట్టి ఆయన్ని దర్శించిన వీళ్ళకి గురువు యొక్క అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలను పొందుతారని చెప్పడంలో ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. అదేవిధంగా ఈ August నెలలో ఈ మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా ఎన్నో పూజలు, పురస్కారాలు, వ్రతాలు, జపాలు, తపాలు అన్నీ చేయగలుగుతారు. అదేవిధంగా మంచి మంచి పుణ్యక్షేత్రాలను సందర్శించగలుగుతారు. అంటే వీళ్ళు గతంలో మొక్కుకున్నటువంటి షిరిడి, తిరుపతి, కాశీ వంటి పుణ్యక్షేత్రాలని ఈ August మాసంలో సందర్శించగలుగుతారు. ముఖ్యంగా ఈ August నెలలో వీళ్ళు మూడింట ఉన్నటువంటి రాహు యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడికి కానీ, పార్వతీదేవి ఆలయాలకి ఎక్కడికైనా సరే వెళ్ళి శ్రీచక్రార్చన కానీ కుంకుమార్చన కానీ చేయించుకున్నట్లయితే రాహు యొక్క అనుగ్రహాన్ని పొంది వీళ్ళు ఆకస్మికంగా ఉన్నతమైన స్థితికి వెళ్లేందుకు దోహదపడుతుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నామనంటే భాగ్యస్థానాన్ని మేషరాశి వశాత్తు భాగ్యస్థానాన్ని రాహు చూడటం వలన వీళ్ళకి రాహు యొక్క అనుగ్రహం సంపాదించగలిగితే వీళ్ళు ఆకస్మికంగా ఉన్నతమైన స్థితికి వెళ్తారు. సహజంగానే August నెలలో అన్ని రంగాల వాళ్ళకి మేషరాశిలో అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని మనసులో ఉండి కూడా కొన్ని తీరనటువంటి సంకల్పాలు, కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఈ అమ్మవారి అర్చన వలన సాధ్యపడతాయి. ఈ అమ్మవారి అర్చన చేయటం వలన రాహు యొక్క అనుగ్రహం కలిగి ఖచ్చితంగా సడన్గా ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశం మేషరాశి వాళ్ళకి కలుగుతుంది. అదేవిధంగా స్పెక్యులేషన్స్, లాటరీస్, స్టాక్ మార్కెట్స్ లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పిన రెమెడీ పాటించి, అంటే వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి శ్రీచక్రార్చన, కుంకుమార్చన చేసి వాళ్ళు వీటిల్లో కనుక పెట్టుబడులు పెట్టేటట్లయితే మంచి స్థితికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోర్టు కేసులు ఏవైతే ఉంటాయో ఈ మేషరాశి వాళ్ళకి వాళ్ళు ఈ August నెలలో వీళ్ళకి అనుకూలమైన తీర్పులు వస్తాయి. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన విధంగా తీర్పుల్ని పొంది ఆనందించడం అనేటువంటిది ఈ August నెలలో జరుగుతుంది. అదేవిధంగా ఈ August నెలలో ముఖ్యంగా స్థిరాస్తులు, భూములు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఈ August నెలలో మేషరాశి వాళ్ళు గృహాలంకరణ సామాగ్రి, విలువైనటువంటి ఆభరణాలు, విలువైన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ August నెలలో సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేసినటువంటి బంగారు నగల్ని మంచి ముహూర్తంలో గనక ధరించగలిగినట్లయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారపు వస్తువులు, విలువైన వస్తువులు, వజ్రాలు ఏవైతే ఉన్నాయో తిరిగి రెట్టింపై ఎంతో స్థితికి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అంటే మనం మొట్టమొదటిసారిగా ధరించేటువంటి ఆ నగ ఏదైతే ఉందో మంచి ముహూర్తంలో ధరించినట్లయితే అది రెట్టింపు మూడు రెట్లు నాలుగు రెట్లు అయ్యే అవకాశం ఉంటుంది అని ఈ విషయాన్ని మీకు తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళు సహజంగానే ధైర్యంగా ఉంటారు, సహజంగానే మొండిగా ఉంటారు. అనేక ఒడిదుడుకులకు లోనయ్యి చిన్న వయసు నుంచి ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని జీవితంలో నిలబడ్డటువంటి వాళ్ళకి ఆనందించేటువంటి సమయం, మంచి విందులు, వినోదాలు, విహారాల్లో గడపడానికి అనుకూలమైన సమయం అంటూ ఏదన్నా ఉందంటే ఈ August నెల కింద చెప్పవచ్చు. అదేవిధంగా వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి అత్యంత అనుకూలమైన మాసంగా ఈ August నెలని చెప్పడం జరుగుతోంది. ఓవరాల్గా ఆలోచించినట్లయితే అన్ని రంగాల వాళ్ళకి, అన్ని కేటగిరీలు ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, మేషరాశిలో పుట్టిన వాళ్ళందరికీ ఈ August నెల అత్యంత అనుకూలమైన కాలంగా ఉండి మంచి ధనాదాయ మార్గాలనిచ్చి మంచి సుఖవంతమైన జీవితాన్ని ఇస్తోంది, మంచి స్థిరాస్తులను కొనుక్కునే అవకాశం ఇస్తుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని కొద్దిగా ఉన్నటువంటి ఈ దోషాలకి రెమెడీ పాటించినట్లయితే, అంటే రాహుగ్రహానికి గురుగ్రహానికి సంబంధించిన రెమెడీస్ కనుక August నెలలో పాటించినట్లయితే, ఇందాక నేను చెప్పిన రెమెడీస్ పాటించినట్లయితే ఇంకా ఉచ్చ స్థితికి, ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళి మంచి ధనాదాయ మార్గాలను పొంది సుఖంగా ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.